రాజీ, సుహాస్ నిద్రపోయింది రాజీ. గంట బట్టి ఏడుస్తా అసలుకి, ఎత్తుకున్నా కానీ మాట ఏం లేదు, ఇంకో ఊపి ఊపి నిద్రపోతా ఉంది. ఏం చేస్తున్నావు నువ్వు?
వంకాయలను వట్టి తునకల కూర వండుతున్నా.
వంకాయలను వడి తునకలు కర్రీ చేస్తున్నావా?
అవును బావా.
మన పండుగ రోజు మటన్ తెచ్చుకున్నాం కదా, మటన్లో కేజీ కర్రీ చేసి ఒక కేజీ ఏమో ఇంకా వట్టి తునకలు తీసావు కదా, అవి పూర్తిగా పూర్తిగా ఎండలో పెట్టాం కదా, బాగా ఎండిపోయినాయి కదా.
అవును, బాగా ఎండినాయి అవి.
వాటిని ఏం చేసావు మరి? ముక్కలు చేసావా?
చేయలేదు ఇంకా,
ఏం చేస్తున్నావు మరి ఇంకా చేయకుండా?
కర్రీ చేస్తా.
నాగాని ఇచ్చిన నేను చేసావున్నాయి కదా.
ఇదిగో.
శుభ్రంగా ఆ రోజు పసుపును ఉప్పు పెట్టి మన ఎండలో ఎండబెట్టాం కదా. శుభ్రం ఇప్పుడు గలగల అంటా ఉన్నాయి. వీటిని త్వర త్వరగా మరి కోసే మరి. వంకాయలు ఈరోజు ఇంకా అత్తమ్మ ఇంటికాడ కోసుకొచ్చాం కదా, వంకాయలు శుభ్రం కోస్తున్నా మరి.
ఉప్పు నీళ్ళలో వేసా.
పురుగు ఉంటాయి చూడు,
ఆహా, పురుగేం బట్టల చెట్లకు అసలుకి.
బాగానే ఉండయా?
ఉప్పు నీళ్ళల్లో నానేసా.
కళ్ళు పేసే దీంట్లో. సరే సరే రాజీ, ఇంకా Vatti Thunakala కావాల్సిన మొత్తం కోసేసుకున్నట్టేనా? టమాటాలు కోసేసావు,
వంకాయలు అయితే కట్ చేసాను, టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నా.
ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఎర్రగడ్డ ఎర్రగడ్డను కొత్తిమీర తీసుకున్నావు, కరివేపాకు లేదా?
అవి కూడా కట్ చేయాలి. కరివేపాకు లేదు, కొత్తిమీర ఉంది.
సరే త్వరగానే మరి ఈ కూరగాయలు మొత్తం కోసేసిన తర్వాత అవి కూడా శుభ్రంగా ముక్కలు చేసావు మరి, సరేనా?
సరే. అవి కూడా శుభ్రం కడిగేసి వండుతా.
వాటిని ఫ్రై చేసుకున్నా కూడా సూపర్గా ఉంటాయి రాజీ, తెలుసా సంగతి నీకు?
అవును తెలుసు.
వాటిని ఏం చేయాలంటే ముక్కలు చేసిన తర్వాత చిన్న రోకల బండి ఉంటుంది కదా, ఆ రోకల బండి తీసుకొని ఆ వట్టి తునకలు ఉన్నాయి కదా, కోసిన తర్వాత ముక్కలు ఉంటాయి కదా, వాటిని అనగొట్టాలి, అంటే దంచాలి. అప్పుడు అనగొట్టిన తర్వాత దాంట్లో చున్నులపై కారం ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. రేపు ఈసారి ట్రై చేయి, సరేనా?
సరే.
మరి త్వరగా కానీ. రాజీ
ఓకేనండి. ఇంకా వంకాయ కర్రీలోకి అయితే ఇంకా మనం అయితే ఇంకా వట్టి తునకలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం కదండి. ముందుగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
మరి చెప్పు.
ఈ Vatti Thunakala అయితే ఇంకా ముందుగా అయితే ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని అయితే ఒక పక్కకు తీసేసుకుందాం. ఈ Vatti Thunakala అయితే ఒక ప్లేట్లో తీసుకుందాం అండి. ఇంకా Vatti Thunakala అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇంక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర మొత్తం వేసి అయితే ఫ్రై చేసుకుందాం.
కట్టెపొయ్యి మీద మంట బాగా మండుతుంది రాజీ.
అందుకనే అన్నీ వేసుకున్న తర్వాత వంకాయలు వేసుకున్నాం. ఇంకా వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం అయితే కలిసేంత వరకు అయితే కలిదిప్పేసుకుందాం అండి. ఇవన్నీ బాగా కలిదిప్పుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్, పసుపు, కారం వేసుకున్నాం. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిదిప్పేసుకుందాం అండి. కారం మొత్తం వేసుకొని కలిదిప్పుకున్నాం కదండి. బాగా కలిదిప్పుకున్న తర్వాత ఇంకా మసాలా అయితే నూరేసుకుందాం. కారం, పసుపు మొత్తం వేసుకున్న తర్వాత కూర అడుగంటిద్దని చెప్పేసి ఇంకా చుక్క వాటర్ అయితే పోసానండి. వాటర్ పోసుకొని మొత్తం కలిదిప్పేసుకుందాం అండి. సుహాస్ నేను సాస్ బాబు ఏడుస్తున్నారని చెప్పేసి నాయిస్గా ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత మసాలా అయితే నూరేసుకున్నాను. కొబ్బరి, అల్లం, చున్నుల్లిపాయలు అయితే మసాలా మొత్తం పచ్చి వాసన వచ్చిందని చెప్పేసి మొత్తం అయితే కలిదిప్పుకుంటున్నానండి. మొత్తం కలిదిప్పుకున్న తర్వాత ఇంకా ముందుగా అయితే వట్టి తునకలు అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఫ్రై చేసిన ముక్కలు అయితేనేమో ఇంకా కర్రీలు వేసుకొని కలిపేసుకుందాము. ఇంకా వంకాయ వట్టి తునకలు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మొత్తం కలదిప్పుకున్న తర్వాత ఇంకా బావ, నేను, సుహాసిని, సాహస్ బాబుతో ఇంకా అత్తమ్మ మాయ సహతా మేమైతే భోజనం అయితే చేయబోతున్నామండి. చూసేద్దాం మరి కూర ఉడికిన తర్వాత చూపిస్తాను.
సుహాసిని హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్, శుభోదయం చెప్పు నాన్న. ఈ సంతోషానికి హద్దులే లేదని రాజీ. సరే మనం కొత్త ఇంటికి వెళ్ళాలి కదా, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి.
అవును బాబా.
ఈరోజు మీ నాన్న లోటా కొట్టిస్తా అంటున్నాడు. ఇంకా త్వర త్వరగా అటుపోయి పనులు చేసుకుందాం. పొద్దున్నే ఇంకా రాజీ అయితే వేడి అన్నం చేసేసి అలానే ఇంకా రాత్రి కూర చేసిందండి.
వంకాయ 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 Vatti Thunakala carry
ఏం కూర అంటే Vatti Thunakala కూర వంకాయతో సూపర్ చేసిందన్నమాట. మళ్ళీ ఇంకా అదే తినాలనిపించేసి ఈరోజు టిఫిన్ చేయకుండా ఉదయాన్నే ఇంకా ఇలా తింటున్నాం అన్నమాట Vatti Thunakala కూర. సరే భోజనం చేద్దా.
తీసుకుంపా మంచిది.
సాహస్ బాబు భోజనం చేసేసి ఇంకా ఉదయాన్నే వేడి అన్నంలో ఇంకా ఎండు ముక్కలు కూర వేసుకుని తింటే సూపరే సూపరు. ఇంకా మా సైడ్ ఏమో ఎండు ముక్కలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్ చెప్పండి. తెలంగాణ రాయలసీమ అటు అటు పక్క ఏమో ఏమంటారంటే ఇంకా వట్టి తునకలు అంటారు, మాకెళ్ళేమో ఎండు తునకలు అంటారు.
వట్టి తునకలు.
ఇగోండి ఎండి తునక.